హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చెప్తున్న విషయం అబ్దుల్ కలాం గారి బాల్యంలో జరిగిన విషయం. ఆయన ఒక మరి డైరీలో రాస్తే ఆ విషయం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. అదేంటో చూద్దామా? నా చిన్నప్పుడు ఒకసారి అమ్మ ఒక రోజంతా కష్టపడి పనిచేసి రాత్రి ఇంట్లో అందరికీ వండి పెట్టింది. నాన్నకు బాగా మాడిన రొట్టె కర్రీ వేసింది. నాన్న ఏం పట్టించుకోకుండా తినేసి నా చదువు గురించి అడిగాడు. నాకు ఆశ్చర్యం, ఎందుకు నాన్న అంత మాడిన రొట్టె పెట్టినా కోప్పడలేదే అమ్మ మీద అని ఆశ్చర్యపోయాను. భోజనాలు అయిన తర్వాత అమ్మ క్షమాపణ అడుగుతుంటే నాన్న రొట్టె చాలా బాగుందని కాంప్లిమెంట్ ఇవ్వడం చూసి ఇంకా ఆశ్చర్యం ఇంకా ఆశ్చర్యపోయాను. కొద్దిసేపు తర్వాత నాన్నను అడిగాను, నిజంగా రొట్టె బాగుందా నాన్న అని. ఆమె అంటే అమ్మ అన్నమాట అండి. ఆమె రోజంతా ఎంతో కష్టపడి తినడానికి తెచ్చింది. రొట్టె నన్ను బాధ పెట్టలేదు, కానీ నేను ఒక్క మాట అన్నా ఆమె ఎంతో బాధపడుతుంది. ఎవరూ పర్ఫెక్ట్ కాదు, అందరి జీవితాలు అంతే నాన్నగారు చెప్పారు. దీనివల్ల కొన్ని సంవత్సరాల కాలంలో నేను నేర్చుకున్నది ఏంటంటే, ఎవరి తప్పులను పట్టించుకోకుండా అందరినీ ప్రేమించడం నేర్చుకున్నా. నిన్ను ప్రేమించే వారినే ప్రేమించు, నిన్ను ద్వేషించే వారిపై ఎప్పుడూ ఆప్యాయత కలిగి ఉండు. జీవితం చాలా చిన్నది, అనవసరమైన బాధలు ద్వేషాలు ఉండకూడదు. ఇదండి అబ్దు మరి అబ్దుల్ కలాం గారు. ఈయన మన మాజీ రాష్ట్రపతి, భారతరత్న, మానవతావాది మన అబ్దుల్ కలాం గారు ఎంతో చిన్న విషయంలోనే ఎంతో చక్కని సందేశం అందించారు కదా. ఇది మనందరి జీవితాలకి అన్వయించుకుందాం. మరి వారిని మనం కూడా అనుసరించి మనం కూడా ఇతరులను ప్రేమించేవారిగా ఉందాము. మరి మనము ఎప్పుడూ కూడా ఎవరిని పర్ఫెక్ట్ అని కాదు, కానీ అందరినీ ప్రేమతో చూడాలి. Thank you.